అందరికీ నమస్కారం. Public power YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు సమాచారహక్కు చట్టంలోని మొదటి అప్పీల్ గురించి మీకు వివరిస్తాను. ఒకసారి అప్లికేషన్ చూసారా? ఇది మొదటి అప్లేట్ అధికారి, దీనికి సంబంధించిన ఫార్మేట్ ఇది. ఇందులో మీకు ఏమేమి రాసుంటారు అనేది నేను వివరిస్తాను, ఒకసారి చూడండి. సమాచారహక్కు చట్టం నైన్టీన్ వన్, దీని ప్రకారం మొదటి అప్పీల్ అధికారికి వేస్తాము. మొదటి అప్పీల్ అధికారి గారి పేరు, వారి యొక్క చిరునామా, అప్పీల్దారు పేరు అంటే ఎవరైతే దరఖాస్తు చేస్తుంటారో సిక్స్ వన్ వారి యొక్క పేరు, పౌర సమాచార అధికారి ఆ రోజు మనం ఇచ్చుంటాం కదా ఏ అధికారికి ఇచ్చాం వారి పేరు, దరఖాస్తు పంపిన తేదీ, దరఖాస్తు అధికారి పంపిన లేక వాళ్ళు ఏదైనా సమాధానం చెప్పుంటే దానికి సంబంధించిన వివరాలు, అప్పీల్ గల కారణాలు, కోరుకున్న పరిష్కారం, అప్పీల్దారు సంతకం. ఇది అప్లికేషన్ ఫార్మేట్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది ఎందుకు ఉపయోగించుకుంటాము అనేసి అని అంటే సెక్షన్ సిక్స్ వన్ కింద అంటే ఫస్ట్ టైం మొదట మనం ఏ అధికారికి అయితే దరఖాస్తు చేసి ఉంటామో ఆ దరఖాస్తుకి వారు అధికారి వారు ఎటువంటి సమాధానం చెప్పకపోతే అప్పుడు మనం నైన్టీన్ వన్ అనే సెక్షన్ ద్వారా వారి పై అధికారికి దరఖాస్తును పెట్టుకుంటాము. ఈ దరఖాస్తు అనేది ఎంఆర్ఓ ఆఫీసుకు ఒకవేళ దరఖాస్తు మీరు పెట్టినట్టయితే ఆ పై అధికారి ఆర్డీఓ గారికి పెడతారు, లేదు ఎంపీడీఓ గారి కంటే డిపిఓ గారికి పంపిస్తాము. వీరిద్దరికీ కాకుండా మీరు ఎంఆర్ఓ ఆఫీస్కో లేదంటే ఇరిగేషన్ ఆఫీస్కో లేదనంటే ఎంపీడీఓకు, అగ్రికల్చరు, ఇట్లాగా ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయానికి మీరు ఏ కార్యాలయంకైనా దరఖాస్తు చేయొచ్చు. ఆర్టీఓ ద్వారా మీకు కావాల్సిన సమాచారం కొరకు మీరు దరఖాస్తు చేసుకునవచ్చు. వారి పై అధికారి మీకు అవగాహన లేకపోతే మొదటి అప్పీల్ అధికారి అని రాసి మనం డైరెక్ట్ జిల్లా కలెక్టర్ కార్యాలయంకు దరఖాస్తు చేసుకునవచ్చు. జిల్లా కలెక్టర్ కార్యాలయం అడ్రస్ ఎలా రాస్తారని అంటే మీ యొక్క మొదటి అప్లేట్ అధికారి, జిల్లా కార్యాలయం, మీ జిల్లా పేరు, కలెక్టర్ కార్యాలయం, మీ జిల్లా పేరు, రాష్ట్రం, నెక్స్ట్ మిగతా ఫార్మాలిటీస్ ఉన్న కాలమ్స్ అన్నీ దరఖాస్తులో ఉన్న విధంగా ఫిల్ చేసి వారికి సిక్స్ వన్ దరఖాస్తును జతపరిచి ఈ దరఖాస్తు రెండింటిని కలిపి పోస్టల్ ఆర్డర్ ద్వారా పైన కూడా మొదటి అప్లేట్ అధికారి, కలెక్టర్ కార్యాలయం, మీ యొక్క జిల్లా, రాష్ట్రం పేరు రాసి వారికి రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపితే వారు ఏం చేస్తారని అంటే ఆ దరఖాస్తును చూసి వారి నుంచి మీరు ఎవరికైతే సిక్స్ వన్ కింద దరఖాస్తు చేసి ఉంటారో వారికి దీన్ని సెక్షన్ సిక్స్ త్రీ ద్వారా ఫార్వర్డ్ చేసి మీకు సమాచారం వచ్చేందుకు వారు సహకరిస్తారు. వీరి దగ్గర నుంచి కూడా మీకు సమాచారం రాకపోతే నెక్స్ట్ ఎవరు ఏ అధికారికి మీరు దరఖాస్తు చేయాలనే విషయం మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. వీడియోను చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.